విశ్వమంతా వ్యాపించి ఉన్నది ఒకే శక్తి, అదే పరమేశ్వరుడి శక్తి. ఆ శక్తి రెండు ప్రధాన రూపాలలో వ్యక్తమవుతుంది, ఘోర మరియు అఘోర. ఘోరం అంటే శిక్షను ఇచ్చే, కర్మఫలాన్ని అనుభవింపజేసే శక్తి. అది కఠినమైనదైనా మన పాపాలను కరిగించి మనసును శుద్ధం చేస్తుంది. అఘోరం అంటే శాంతికరమైన, రక్షకమైన, దయామయమైన తత్వం. భక్తిని అంగీకరించి మనసుకు ప్రశాంతతను ప్రసాదిస్తుంది. ఈ రెండు శక్తులు కలిసి జగత్తును నడిపే ఈశ్వరతత్వం. మన కర్మల ప్రకారం శివశక్తి ఈ రెండు రూపాల ద్వారా మనకు ఫలితం ఇస్తుంది. అయితే ఈ ఘోర అఘోర రూపాల వెనుక ఉన్నది ఒకే చైతన్యం, అదే శివజ్యోతి. అది కారణకారణమైన పరబ్రహ్మ రూపం. ఈ చైతన్యం మనలోనే ఉంది. భ్రూమధ్యంలో అంటే కనుబొమ్మల మధ్య శివలింగం లేదా శివమూర్తి రూపంగా ఆ చైతన్యాన్ని ధ్యానించడం ఉపనిషత్తులు చెప్పిన పరమయోగం. అది మనలోని శాంతిని మేల్కొలిపి శివతత్వంలో లీనమయ్యే మార్గాన్ని చూపుతుంది. శివమే అంతం, శివమే ఆరంభం. ఘోరము ఆయనే, అఘోరము ఆయనే.
శ్రీమాత్రే నమః.